సంబంధించిన అనివార్య కారణాల వల్ల ఆ, నేను రాలేకపోతున్నందుకు మన్నించండి. ముఖ్యంగా నా ప్రయత్నం వల్ల కూడా ఒకటే, ఈరోజు చాలా సంతోషం కలిగేది ఏంటంటే సిద్దిపేట ప్రాంతం ఆయిల్ పామ్ సాగులో రైతులకు మంచి ఫలితాలు రావడం అనేటువంటిది నాకు గొప్ప ఆనందాన్ని కలిగించింది. అంటే ముఖ్యంగా మన రైతులందరూ కూడా అధిక ఆదాయాన్ని పొందాలి, ఖర్చులు తక్కువగా ఉండి పక్కాగా ఈ వడగళ్ళ వర్షాల వల్ల కానీ, వర్షాలు తక్కువ పడడం వల్ల కానీ, లేదు ఆ, చీడపీడ బాధలతో, అడవి పందులతో, కోతుల బాధలు లేకుండా తప్పకుండా రెండు మంచి పంట పండే విధంగా ఈ ఆయిల్ పామ్ సాగు మన ప్రాంతానికి తెచ్చుకోవడం, అది విజయవంతం కావడం నాకెంతో సంతోషంగా ఉంది. ముఖ్యంగా రాజిరెడ్డి గారి తోట కూడా చాలా బాగుంది. ఈ రోజు మొదటి క్రాప్ కటింగ్ జరుగుతుంది కనుక రాజిరెడ్డి గారు కూడా ఎంతో సంతోషంతో మీరు రావాలన్నా తప్పకుండా అని చెప్పి నన్ను ఆహ్వానించారు. ఆ రోజు కూడా నేను చాలా మందిని, వారు సర్పంచ్ గా ఉన్నప్పుడు చాలా మందిని కూడా నేను ఇట్లే ఒత్తిడి పెట్టి, మా శర్మ గారు ఎంతో మంది సీనియర్ నాయకులను మీరు తప్పకుండా పెట్టాలి అని చెప్పి, మీరు పెడితేనే రైతులకు నమ్మకం వస్తుంది అంటే వీళ్ళందరూ కూడా నా మాట మన్నించి ఆ రోజు పెట్టారు. కానీ వాళ్ళ సంతోషం ఏంటంటే మనం అనుకున్న దానికంటే సిద్దిపేట ప్రాంతము ఈ పామాయిల్ తోటలకు అనువుగా ఉంది. మనం అనుకున్న దానికంటే దిగుబడి బాగా వస్తా ఉంది. మొదటి క్రాపే మంచిగా వస్తుంది. ఆరో సంవత్సరం నుంచి ఇంకా మంచి పంట వస్తుంది. మన ప్రాంతంలోనే సిద్దిపేటలోనే మూడు వందల కోట్ల రూపాయలతో ఫ్యాక్టరీ కూడా పెట్టాం. ఫ్యాక్టరీ కూడా ఒక నెల రోజుల్లో ప్రారంభం కాబోతా ఉంది. నర్సరీ కూడా మన పక్కనే చందలాపూర్లో ఆ, మన రంగనాయక సాగర్ పక్కనే నర్సరీ కూడా పెట్టుకున్నాం. ఫ్యాక్టరీ కూడా నంగునూరు మండలంలో పెట్టుకున్నాం. అందువల్ల రైతులందరితో కూడా నా విజ్ఞప్తి ఏంటంటే ఇంకా ఇంకా ఈ పంటను బాగా సాగు చేయండి. ఈ మధ్యనే డాక్టర్ చంద్రారెడ్డి గారు కలిసిండే సిద్దిపేటలో నాకు. మందపల్లిలో తన తోట అప్పుడు ఏడు ఎకరాలు పెట్టిండు. పంట మంచిగా వచ్చిందని సంతోషపడి ఆ పాత మామిడి తోట ముప్పై ఏళ్ళ తోట ఉంటే తోటను మామిడి తోటను కొట్టేసి మిగతాది కూడా ఇప్పుడు ఆయిల్ పామ్ పెడతా ఉన్నాడు చంద్రారెడ్డి గారు, డాక్టర్ చంద్రారెడ్డి గారు. అంటే రైతులకు అర్థమైంది, ఇది మంచిగా ఉంది, ఇది లాభం ఉంది, ఇది పక్కా పంట, మనం బాగుపడతాం అనేటువంటి ఒక నమ్మకం మన రైతులకు కుదరడం వల్ల చాలా మంది రైతులు కూడా ముందుకు వస్తా ఉన్నారు. ముఖ్యంగా మాచాపూర్ గ్రామంలో కూడా చాలా మంది మంచి ఉత్సాహవంతమైనటువంటి రైతులు ఉన్నారు. మిర్చి పంట పండిస్తూ మంచి ఆదాయాన్ని పొందే రైతులు ఉన్నారు, పెద్ద రైతులు కూడా ఉన్నారు. మీరు మిగతా వాళ్ళు కూడా చూసి ఇంకా ముందుకు రావాలి, ఇంకా మరింత పంట పండించండి. ఇలా సింపుల్ ఒక్క విషయం అయితే మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, అతి ఇన్నేళ్ళు ఆయిల్ పామ్ సిద్దిపేటకి ఎందుకు రాలే, ఇప్పుడే ఎందుకు వచ్చింది? ఇన్నేళ్ళు మనకు సాగుకు యోగ్యంగా ఎందుకు లేదు, ఇప్పుడు ఎందుకు యోగ్యంగా ఉంది అంటే గాలిలో తేమ శాతం. తేమ మరి అప్పుడెందుకు లేదు, ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం వల్ల పైన మనకు అనంతగిరి రిజర్వాయరు, మధ్యలో రంగనాయక సాగర్ రిజర్వాయరు, పైకి పోతే మల్లన్న సాగర్ రిజర్వాయరు. ఆ నీళ్లు తెచ్చి మందపల్లి వాగులో చెక్ డ్యాంలలో ముప్పై చెక్ డ్యాములు కట్టి ఏడాదంతా నీళ్లు నింపి పెట్టడం వల్ల, చెక్ డ్యాంలలో వాగులలో మనం నింపడం వల్ల, చెరువులు నింపడం వల్ల, ఈ మూడు రిజర్వాయర్లు కట్టుకొని కాళేశ్వరం నీళ్లు తెచ్చుకోవడం వల్ల గాలిలో తేమ శాతం పెరిగి ఈ ఆయిల్ పామ్ తోటలు పెరగడానికి మనకు ఇప్పుడు అవకాశం కలిగింది. ఇంతకుముందు ఇది ఏంటంటే సముద్రానికి వంద కిలోమీటర్ల దూరంలో మాత్రమే ఈ పంట పండేది. సో కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఇన్ని రిజర్వాయర్లు కట్టడం వల్ల మనకు మేలు జరుగుతూ ఉంది. కొంతమంది తెలివి తక్కువ వాళ్ళు ఏం మాట్లాడతారంటే మల్లన్న సాగరు ఏం లాభమైందంటారు. అసలు మల్లన్న సాగరే లేకపోతే మీకు మాచాపూర్ అయితే మీకు బాగా తెలుసు, రంగనాయక సాగర్లో కాళేశ్వరం నీళ్ళు రాకపోతే మాచాపూర్ చెరువు నిండునా, మాచాపూర్ బోర్లు నిండుగా పోసునా? ఇలా మాచాపూర్లో రెండు పంటలు పక్కా పండుతున్నాయంటే అది కాళేశ్వరం ఫలితం. ఇలా మల్లన్న సాగర్ వల్ల సిద్దిపేట ప్రజలందరూ మంచినీళ్ళు ఎడికెళ్ళి వస్తున్నాయి, మల్లన్న సాగర్కి వెళ్ళి మంచినీళ్ళు వస్తున్నాయి. సిద్దిపేట మండలంలోని రాఘవాపూర్ కానీ ఇవన్నీ అంచాన్పల్లి, తడకపల్లి, కోమటి చెరువు, పుల్లూరు, చింతమడక, మాచాపూర్ ఇవన్నీ నీళ్లు పండుతున్నాయి అంటే మన మల్లన్న సాగర్ నుంచే పంట పండుతా ఉంది. ఇవాళ ఒక మంత్రి వచ్చిండు సిద్దిపేటకు, తెలివి లేకుండా మల్లన్న సాగర్ దండగా కట్టిర్రు అన్నాడట. ఆయనకి ఏమైనా ధమాకుంటే కదా, హైదరాబాద్ మంచినీళ్ళు మల్లన్న సాగర్కి వెళ్ళిపోతున్నాయి, ఐదు జిల్లాలకు మల్లన్న సాగర్కి వెళ్ళి మంచినీళ్ళు పోతున్నాయి. అటు దుబ్బాకకు, ఇటు సిద్దిపేటకు, అటు గజ్వేల్కు, ఆ అదే విధంగా అటు మెదక్ జిల్లాకు కూడా మల్లన్న సాగర్ నుంచే నీళ్లు పోతున్నాయి, కాలువ నీళ్లు. కూడెల్లి వాగు నీళ్లు వస్తున్నాయి అంటే మల్లన్న సాగర్ నీళ్ళతోనే వస్తున్నాయి. అంటే అవగాహన లేక తెలిసి తెలియక మాట్లాడుకుంటారు. ఎవరికి తెలిసినా తెలియకపోయినా ఇప్పుడు మీరు మాచాపూర్లో ఉన్నారు, మాచాపూర్లో ఇలా ఈ ఈ తోట ఇంత మంచిగా ఉందంటే అది రంగనాయక సాగర్ వల్ల, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల. ఇవాళ ఇంత బోర్లలో నీళ్లు పోసి రెండు పంటలు పక్కా పండుతున్నాయి అంటే కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల. అంటే కొంతమంది ఏంటంటే ఓరో లేక బురద జల్లే కార్యక్రమాలకు పాల్పడతా ఉన్నారు. సరే, ఆ రాజకీయాలు ఎప్పుడైనా మనం మాట్లాడుకోవచ్చు, కానీ నాకు ఇవాళ చాలా సంతోషం కలిగింది ఏంటంటే మంచి పంట పండింది. నాకు కూడా ఆ వచ్చి ఆ పంటను కళ్ళతో చూస్తే నాకు పండినంత సంతోషం కలుగుతా ఉంది చాలా ఊర్లలో వెళ్తే. మొన్న ఈ మధ్య బాలమల్లి గారు గోపులాపూర్ గ్రామంలో మన ఎంపీపీ గారి తోటలో కూడా క్రాప్ కటింగ్ పోయింటే ఆ రోజు కూడా చాలా సంతోషం కలిగింది. ఇవాళ కూడా యాక్చువల్గా రాజన్న మొన్న పెడితే వర్షాలు పడి మనం వాయిదా వేసుకున్నాం, ఇవాళ గెరువైందని చెప్పి ఇవాళ పెట్టుకున్నాం. సో ఇవాళ కొద్దిగా మనం నేను రాలేకపోయినా దయచేసి ఏమనుకోవద్దు, తప్పకుండా మళ్ళీ వస్తా, రాజన్న తోట చూడ్డానికి వస్తా. అయితే నా మనవి అక్కడ ఉండే రైతులు కానీ ప్రజాప్రతినిధులు కానీ, మన మాచాపూర్ సర్పంచ్ గారు, ఎంపీటీసీ గారు, మాజీ సర్పంచులు, సీనియర్ నాయకులు అందరితో కూడా నా మనవి ఏంటంటే, ఈ మధ్య మొన్న ఎప్పుడో వెంకటరెడ్డి గారు మాట్లాడంటుండే, మా గడ్డం వెంకటరెడ్డి గారు, నేను కూడా పెడుతున్నా ఆరు ఎకరాలు అని మొన్న ఎప్పుడో కలిసినప్పుడు మాచాపూర్ వెంకటరెడ్డి గారు కూడా నాతో అంటుండే. మిగతా రైతులను కూడా ప్రోత్సహించి అందరు కూడా ఇంకా ఆయిల్ పామ్ తోటలు సాగు చేయండి.
ఆ ఆశల్లో ఒకటే, ఏం లేదు, మా రైతులకు రెండు రూపాయలు ఎక్కువ మెలగాలి. ఇప్పుడు వర్షాకాలం యాసంగి పంట ఏమైతుంది మనకు, సడన్ గా రాళ్ళవాన పడి వరి పంటలు దెబ్బతింటా ఉన్నాయి, రైతు బాధపడతా ఉన్నాడు. దీనికి రాళ్ళవాన పెడితే అమృతం, ఇంకా ఈ తోటలకైతే ఏం నష్టం జరగదు, ఏ కష్టము మనకు రాదు. అందువల్ల మనకు బెస్ట్ పంట ఇది. మీకు అధిక ఆదాయం ఇంకా ఇంకా రాబోయే రోజుల్లో మంచి ఆదాయం వస్తుంది. ఇంకా కొద్ది రోజుల పైన ఇప్పుడు వీలైతే రాజిరెడ్డి గారు లాంటి మంచి ఆదర్శ రైతులు కనుక ఫెన్సింగ్ చేసి లోపల ఏదన్నా ఆ ఇతర ఆ మ- అంతర్ పంట కూడా పండించడానికి అవకాశం ఉంటుంది. కాఫీ తోటలు కానీ, తమలపాకు తోటలు కానీ, పోక చెక్కలు కానీ అట్లాంటివి వేసుకుంటే దాని మీద ఇంకో లక్ష రూపాయలు వస్తాయి ఎకరానికి. సో అది కూడా మనము చేసుకోవచ్చు. మొదట్లో కొద్దిగా గడ్డి పెరుగుతుంది, కొంచెం తిప్పలు ఉంటది. కానీ నా నాలుగైదేళ్ళు అయిందంటే తోట నీడ పడక నీడ వచ్చేసి గడ్డి పెరగదు, మెయింటెనెన్స్ కాస్ట్ కూడా బాగా తగ్గిపోతుంది. సో మంచిగా ఉంటుంది. అందువల్ల మిగతా రైతులు కూడా ఆలోచన చేసి.